ఏది తినలేము తెలుసా. అమ్మో పడిపోయింది పడిపోయింది. ఇది చాలా బాగుంటుంది కలర్. దగ్గరే ఉంటాయి, తినాలనిపిస్తుంది. ఇలాగైతే పక్కోళ్ళకి పెట్టగలం కానీ మనం తినలేము. ఇది పద్ధతే కాదు తెలుసా. మన పద్ధతి తెలుసు కదా మీకు. ఇదేమైనా పద్ధతా? ఇది కూడా పద్ధతి కాదు. చెప్పండి, నేను తినేది పద్ధతి మీద తింటున్నానా? నో. ఇప్పుడు పద్ధతికి పరికిణి కట్టినట్టు చెప్తాను. ఇప్పుడు పద్ధతి. చాలా బాగుంది. ఇది మా అక్క చేసిందా? గొప్ప సౌండ్ అతని. కూరగాయలే కూరగాయలే, చెప్పులే చేయకూడలే. ఇప్పుడు 5:30 అవుతుంది. ఏదైనా తినడానికి లేదు కదా అని తీసుకున్నాను. చాలా బాగుంది కదా. ఇలాంటివి ఈవినింగ్ టైంలో తింటే చాలా బాగుంటుంది. ఇంటి దగ్గర తయారు చేసుకోవాలి. దీనికి సరిపోయినవన్నీ నేను తయారు చేశాను తెలుసా. బియ్యము కోటా రైస్ బియ్యం, అదే రేషన్ కార్డు బియ్యం అవి, శనగపప్పు, తర్వాత మినపప్పు, మినువులు, జీలకర్ర, వాము, బోలెడన్ని అన్నీ వేపేసి సూపర్ చేశాను అనుకోండి. ఇప్పుడు చెప్పలేను. ఈరోజు కమ్మని సాయంత్రం. సరే, ఇది మీకు, ఇది నాకు, ఇది మీకు. మీరు ముందు తింటారా నేను ముందు తింటానో చూద్దాం. నేనే ముందు తింటాను మీ అందరికన్నా.